మలక్పేట వ్యవసాయ మార్కెట్లో పెండింగ్ సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తామని కమిటీ చైర్పర్సన్ చెకోలేకర్ లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు డైరెక్టర్లతో కలిసి ఆమె మార్కెట్లో పర్యటించారు రైతులు వ్యాపారుల నుంచి మార్కెట్లో సమస్యలను అడిగి తెలుసుకున్నారు అక్రమ పార్కింగ్ పై జరుగుతున్న ఇబ్బందులను తొలగిస్తామని చెప్పారు మార్కెట్లో పారిశుధ్యం డ్రైనేజీ సమస్యలు యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు రైతులు వ్యాపారులు వినియోగదారులకు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తామని లక్ష్మీ చెప్పారు ైర్ పర్సన్ పర్యటనలో మార్కెటింగ్ అధికారులు డైరెక్టర్లు పాల్గొన్నారు ఈరోజు క్షేత్ర స్థాయి పర్యటన చేసిన మార్కెట్ కమిటీలో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాం మెయిన్ గా రైతుకున్న షెడ్ ఏదో ట్వంటీ ఇయర్స్ ముందు నిర్మించినది అది మొత్తం కూలిపోయిన అవస్థలో ఉంది తర్వాత వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా అన్ని ఏది బాగలేదు డ్రైనేజ్ సమస్య అయితే ప్రధానంగా సమస్య ఇక్కడ ఇంకా డ్రింకింగ్ లో డ్రింకింగ్ వాటర్ లో డ్రైనేజ్ అంట అది కూడా ఒక సమస్యని ఇంకా రోడ్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ బండి ఆగిపోయి అసలు నడవలేకపోతున్నాం డ్రైనేజ్ ఓవర్ఫ్లో ఈరోజు ఈ రోజు క్షేత్ర స్థాయి పర్యటన నిర్వహించడం జరిగింది మరి ముఖ్యంగా రైతులతో కూడా మాట్లాడడం జరిగింది చాలా సమస్యలు రైతులు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా ఏందంటే గత పదేళ్ళల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ మార్కెటు మరి ముఖ్యంగా దీంట్లో ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి మరి గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన షెడ్డు దగ్గర నుంచి కానీ మరి బాత్రూంల దగ్గర నుంచి కానీ కూడా శిథిల వస్తులు చేరుకున్నాయి ముఖ్యంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు రాత్రిలో పూట ఈ రైతులు ఏదైతే లారీలల్లా స్టాక్ తెచ్చుకుంటారో అవన్నీ కూడా దొంగతనం జరుగుతున్నాయి మరి దాని మీద ముఖ్యంగా చర్యలు తీసుకుంటాము ఆ దొంగతనాలు జరగకుండా ఎందుకంటే రైతులు ఇబ్బంది